మహోదరవచశ్రుత్వా రాక్షసైః పరివారితః కుంభకర్ణో మహాతేజాః సంప్రతస్థే మహాబలః. మహోదరుడు అంటున్నాడు కుంభకర్ణుడితో, మహారాజా కుంభకర్ణ, రావణుడి ఆజ్ఞ ప్రకారం మిమ్మల్ని నిద్రలేపామయ్యా. రావణుడు ఎటువంటి ఆజ్ఞ ఇస్తాడో తెలుసుకొని అప్పుడు శత్రు వినాశనానికి బయలుదేరవయ్యా అని కుంభకర్ణుణ్ణి నమస్కరించి కోరారు రాక్షస సైన్యమంతా కూడా. కుంభకర్ణుడు అంతా కూడా విన్నాడు మహోదరుడు చెప్పిన మాటలన్నీ కూడా. నిద్రలో నుంచి లేచినటువంటి కుంభకర్ణుడు అనేకమైనటువంటి ఆహార పదార్థాలు, జంతు మాంసాలు, దున్నపోతు మాంసము, పంది మాంసము, ఇలా అనేక రకాలైనటువంటి మాంసాలు, అన్నము, ఆహార పదార్థాలు అన్నీ భుజించాడు. రక్తాన్ని, అలాగే శోణితాన్ని తాగి శరీరం అంతా బరువెక్కినటువంటి వాడై రక్తాన్ని కుంభాలు కుంభాలుగా తాగటం జరిగింది. తర్వాత కొవ్వుని తాగటం జరిగింది. అటువంటి కుంభకర్ణుడు లేచి బయలుదేరాడు సైన్యంతో. మహోదర వచశ్రుత్వా
ఒకసారి ఫోన్ చేసి నాకు ఇందాక వచ్చి ఎప్పుడో వచ్చేసాను.
రాక్షసైః
ఇప్పుడే వచ్చాను, వచ్చేసాను, ఇప్పుడే వచ్చాను.
పరివారితః
కొంచెం ఇస్తాను.
నివారితః కుంభకర్ణో మహాతేజాః మహోదరవచశ్రుత్వా రాక్షసైః పరివారితః కుంభకర్ణో మహాతేజాః సంప్రతస్థే మహాబలః.